శ్రీమాత్రే నమః. స్త్రీలు పుట్టింటి నుండి ఈ వస్తువులను తెచ్చుకుంటే అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. మీ జీవితంలో ఏదైనా మంచి జరగాలంటే అది బృహస్పతి మూలంగానే సాధ్యమవుతుంది. కాబట్టి స్త్రీలు తమ పుట్టింటి నుండి కొన్ని వస్తువులను తెచ్చుకుంటే గ్రహాల ప్రభావం వల్ల మీకు అదృష్టం, ఐశ్వర్యం లభిస్తుంది. పెళ్ళైన స్త్రీలు తమ పుట్టింటి దగ్గర నుండి కొన్ని వస్తువులను తెచ్చుకుంటే పుట్టింటి వారు అలాగే మెట్టినింటి వారికి బాగా కలిసి వస్తుంది. మీకున్న అన్ని అప్పులు తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. పుట్టింటి నుంచి పసుపు, కుంకుమ, మట్టి కుండ, ఏనుగు బొమ్మ వంటివి తీసుకురావడం శుభప్రదం. అయితే ఉప్పు, చీపురు, కొన్ని రకాల పచ్చళ్ళు, చింతకాయ పచ్చడి వంటివి తీసుకురావడం మంచిది కాదని మన పెద్దలు చెబుతున్నారు. ఇది మన సంపద, అదృష్టం, కుటుంబాల సంబంధాల దృష్ట్యా చెప్పబడుతుంది. ముఖ్యంగా శుభకార్యాలకు, పండుగలకు వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండాలని సూచిస్తారు. పసుపు, కుంకుమ దీర్ఘ సుమంగళిగా ఉండడానికి, వైవాహిక జీవితం బాగుండటానికి మెట్టినింటికి తీసుకురావడం మంచిది. అత్తారింటికి మట్టి కుండ తీసుకురావడం శుభప్రదం. అందులో నీళ్లు తాగితే అదృష్టం కలుగుతుంది. మెట్టినింటికి ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఏనుగు బొమ్మ అదృష్టాన్ని మరియు ఐశ్వర్యాన్ని తెస్తుందని మన పెద్దలు, పురాణాలు మనకు చెబుతున్నాయి. ముఖ్యంగా స్త్రీలు నెలలో ఒక్కసారైనా తమ పుట్టింటి దగ్గర నుండి 1 కేజీ బెల్లం తెచ్చుకోవాలి. స్త్రీలు పుట్టింటి నుండి బెల్లాన్ని తెచ్చుకుంటే మీకున్న అప్పులన్నీ తీరిపోతాయని పండితులు మనకు చెబుతున్నారు. బెల్లానికి అంతటి శక్తి ఉంటుంది. బెల్లం లక్ష్మీదేవి యొక్క స్వరూపం. కాబట్టి మీరు కూడా మీ పుట్టింటి నుండి బెల్లం తెచ్చుకుంటే మీకున్న అప్పుల బాధల నుండి విముక్తి పొందవచ్చు. బెల్లం మీ అదృష్టాన్ని మార్చేస్తుంది అని పండితులు మనకు చెబుతున్నారు. పుట్టింటి నుండి తెచ్చుకోవలసిన మరొక వస్తువు ఏమిటంటే పసుపు, కుంకుమ. మన హిందూ సంప్రదాయంలో పసుపు, కుంకుమకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఏ స్త్రీ అయితే తమ పుట్టింటి నుండి పసుపు, కుంకుమ తెచ్చుకుంటుందో ఆ స్త్రీ దీర్ఘ సుమంగళిగా ఉంటుందని పండితులు చెబుతున్నారు. అలాగే మీ వైవాహిక జీవితం ఎటువంటి గొడవలు లేకుండా దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అలాగే గాజులు తెచ్చుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా ఎరుపు రంగులో ఉన్న గాజులు తెచ్చుకుంటే అదృష్టం కలిసి వస్తుంది. ఏ స్త్రీ అయినా తన పుట్టింటికి వెళ్ళినప్పుడు తప్పకుండా పుట్టింటి వారిచే గాజులను వేయించుకుంటే తనకి జీవితాంతం దీర్ఘ సుమంగళిగా ఉంటుందని మన పెద్దలు చెబుతున్నారు. ఆడపిల్లలు తమ పుట్టింటి నుండి ఏనుగు బొమ్మను తెచ్చుకోవడం వల్ల మీ ఇంట్లోకి అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి మరియు ఏనుగులకు అవినాభావ సంబంధం ఉంటుంది.
కాబట్టి ఏనుగులను తెచ్చుకుంటే ఇంటికి ఎంతో మంచిది. అందుకే లక్ష్మీదేవి ఉన్న చిత్రపటంలో ఏనుగు బొమ్మలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. ఏనుగులు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి మీ ఆర్థిక కష్టాలు తొలగిపోయి మీ ఇంటిపై సిరి సంపదలు కురవాలంటే స్త్రీలు తమ పుట్టింటి నుండి ఏనుగు బొమ్మలు తెచ్చుకోవడం చాలా మంచిది. వంటె బొమ్మ ఇంట్లో ఉంటే చాలా శుభప్రదం. ఇంకా పుట్టినింటి నుండి ఆ ఒంటె బొమ్మ ఆడపిల్లలు తెచ్చుకుంటే ఇంకా మంచిది. స్త్రీలు ఖచ్చితంగా పుట్టింటి నుండి వంటె బొమ్మలను తెచ్చుకోవడం చాలా శుభప్రదం. ఒంటెలు పొడవుగా ఉంటాయి కాబట్టి పుట్టింటి నుండి తెచ్చుకుంటే ఆడపిల్ల ఇంటి సంసారం కూడా వంటెలాగా ఎదుగుతుంది అని మన పురాణాలు మనకు చెబుతున్నాయి. ముఖ్యంగా పుట్టింటి వారు తన కూతురికి శుక్రవారం నాడు నెమలి పించం కొనిపిస్తే చాలా మంచిది. ఇలా చేస్తే పుట్టింటి వారికి అలాగే మెట్టినింటి వారికి బాగా డబ్బులు రావటానికి అవకాశం ఉంటుందని పండితులు మనకు చెబుతున్నారు. అలాగే మట్టితో చేసిన కుండను స్త్రీలు తమ పుట్టింటి నుండి తెచ్చుకుంటే చాలా మంచిది. ఎవరైతే చాలా కాలంగా ఒక సొంత ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నారు, అలాగే ఏదైనా ఒక మంచి స్థలాన్ని కొనుక్కోవాలి అనుకుంటున్నారో అలాంటి వారు తమ పుట్టింటి నుండి ఒక మట్టి కుండను తెచ్చుకుంటే భూమాత ఆశీస్సుల వల్ల మీ సొంతింటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. మీరు తెచ్చుకుంటే మట్టి కుండను మీ ఇంట్లో ఉత్తరం వైపు పెడితే మీ ఇంట్లో డబ్బు కొరత ఏర్పడదు. అయితే పెళ్లి అయిన స్త్రీలు కొన్ని రకాల వస్తువులను మాత్రం తమ పుట్టింటి నుండి తెచ్చుకోకూడదని పండితులు చెబుతున్నారు. ఒకవేళ తీసుకువెళ్తే తమ పుట్టింటికి భారీ అనార్థం కలుగుతుందట. అయితే స్త్రీలు తమ పుట్టింటి నుండి ఏ వస్తువులను తెచ్చుకోకూడదు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉప్పును లక్ష్మీదేవి యొక్క స్వరూపంగా భావిస్తారు. కాబట్టి స్త్రీలు ఉప్పును మాత్రం తమ పుట్టింటి నుండి తీసుకువెళ్ళకూడదు. స్త్రీలు తమ పుట్టింటి నుండి ఉప్పును తెచ్చుకుంటే పుట్టింటి వారి సంపద తగ్గిపోతుంది. అలాగే పుట్టింట్లో ఉన్న లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. పుట్టింటి నుండి చాలామంది ఆవకాయ పచ్చడి తెచ్చుకుంటారు. కానీ ఆవకాయ పచ్చడిని పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. ఎందుకంటే పచ్చడిలో ఉప్పు అలాగే నూనె ఉంటుంది. ఉప్పు తెచ్చుకుంటే పుట్టింటి సంపద తగ్గుతుంది. నూనె తెచ్చుకుంటే అరిష్టం. కాబట్టి పుట్టినింటి నుండి ఆవకాయ పచ్చడి తెచ్చుకోకూడదు. అలాగే పుట్టింటి నుండి చాట, జల్లెడ, నువ్వులు, పల్లీలు అస్సలు తెచ్చుకోకూడదు. అలాగే గుమ్మడికాయను కూడా తెచ్చుకోకూడదు. ఒకవేళ పుట్టినింటి నుండి గుమ్మడికాయ తెచ్చుకోవాల్సి వస్తే పుట్టింటి వారికి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి వాటిని తెచ్చుకోవడం మంచిది. స్త్రీలు పుట్టింటికి రాగానే ఖచ్చితంగా భోజనం చేసిన తర్వాతే పుట్టినింటి నుండి అడుగు బయట పెట్టాలి. చాలామంది తల్లిదండ్రులు తమ ఆడపిల్లలకు కిరాణా సరుకులు కూడా పంపిస్తూ ఉంటారు. కానీ అందులో చింతపండు ఉండకుండా చూసుకోండి. ఎందుకంటే చింతపండును పుట్టింటి నుండి తెచ్చుకుంటే రెండు కుటుంబాల మధ్య గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. చాలామంది ఆడపిల్లలు తమ పుట్టింటి నుండి పాలు తెచ్చుకుంటూ ఉంటారు. శాస్త్రం ప్రకారం ఇది చాలా పెద్ద తప్పు. స్త్రీలు తమ పుట్టింటి నుండి పాలు తీసుకెళ్తే పుట్టింట్లో ఉన్న కుటుంబ సభ్యులకు అనారోగ్య సమస్యలు వస్తాయి. కత్తులు, కత్తిపీటలు, కత్తెరలు, సూదులు కూడా పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. ఒకవేళ ఈ వస్తువులను తెచ్చుకుంటే మీ జీవితంలో ఎన్నో సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి స్త్రీలు తమ పుట్టింటి నుండి పదునైన వస్తువులను తెచ్చుకోకపోవటమే మంచిది. సాధారణంగా చీపురును దానం చేయకూడదని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. చీపురును వేరే వాళ్ళకి ఇస్తే లక్ష్మీదేవిని మిత్రులకు ఇచ్చినట్లు భావిస్తారు. కాబట్టి మహిళలు తమ పుట్టింటి నుండి చీపురుని అస్సలు తెచ్చుకోకూడదు. చీపురు లక్ష్మీదేవితో సమానం. చీపురును తెచ్చుకుంటే మీ పుట్టింట్లో ఉన్న లక్ష్మీదేవిని నీతో పాటు మెట్టినింటికి తీసుకువెళ్తున్నట్లు అవుతుంది. అలాగే మీ కూతురు ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి నిర్మాణ పనులు చేపట్టకూడదు. అలాగే ఇంటి మరమ్మతులు కూడా చేయించరాదు. ఇనుముతో చేసిన వస్తువులను పుట్టింటి నుండి తెచ్చుకుంటే ఆర్థిక సమస్యలు ప్రారంభమవుతాయి. కాబట్టి పుట్టింటి నుండి ఇనుము వస్తువులను తెచ్చుకోకూడదు. కూరగాయలను కూడా పుట్టింటి నుండి తీసుకువెళ్ళకూడదని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా కాకరకాయ, మెంతికూర వంటివి పుట్టింటి నుండి ఎట్టి పరిస్థితుల్లో తీసుకువెళ్ళకూడదు. స్త్రీలు ఎప్పుడూ కూడా జుట్టు విరబోసుకొని తమ పుట్టింట్లో తిరగకూడదు. అలా చేస్తే తమ పుట్టింట్లో దరిద్ర దేవత వచ్చి కూర్చుంటుంది. నల్ల రంగు బట్టలను పుట్టింటి నుండి తెచ్చుకుంటే అరిష్టం. ఇలా చేస్తే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. పెళ్ళైన స్త్రీలు పుట్టింటి నుండి పుల్లటి మరియు చేదు వస్తువులను తెచ్చుకోకూడదు. పుల్లటి వస్తువులను తెచ్చుకోవడం వలన పుట్టింటికి మెట్టినింటికి ఇరువురికి మధ్య మనస్పర్ధలు వస్తాయని, అలాగే చేదు వస్తువులను తెచ్చుకోవడం వలన ఇది కుటుంబాల మధ్య అభిప్రాయ భేదాలు ఏర్పడతాయని అంటున్నారు. ఏ స్త్రీ అయితే ఈరోజు ఈ వీడియోలో చెప్పిన వస్తువులను తమ పుట్టింటి దగ్గర నుండి తెచ్చుకుంటుందో వారి యొక్క జీవితం గొప్పగా మారుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి.